బొగ్గు అక్రమ రవాణాకు సంబంధించిన మనీలాండరింగ్ కేసులో ఐప్యాక్ డైరెక్టర్ ప్రతీక్ జైన్ నివాసంలో సోదాలు జరుపుతుండగా సీఎం మమతా బెనర్జీ ప్రవేశించి కీలక ఆధారాలను పట్టుకెళ్లారని ఈడీ ఆరోపించింది. సాల్ట్ లేక్లోని ప్రతీక్ జైన్ నివాసంలో సోదాలు చేస్తున్న సమయంలో మమత తన అనుచరులు కోల్కతా పోలీస్ కమిషనర్తో కలిసి బలవంతంగా లోపలికి ప్రవేశించారని తెలిపింది. ఎలక్ట్రానిక్ పరికరాలతో పాటు పలు కీలక దస్త్రాలను ఆమె తన వెంట తీసుకువెళ్లిపోయారని ఈడీ ఓ ప్రకటనలో తెలిపింది. ఈస్టర్న్ కోల్ ఫీల్డ్ లీజుకు తీసుకున్న ప్రాంతంలో అనూప్ మాఝీ నేతృత్వంలోని సిండికేటు బొగ్గు అక్రమ రవాణాకు పాల్పడిందని ఆరోపిస్తూ సిబిఐ 2020లో కేసు నమోదు చేసింది. హవాలా మార్గంలో నిందితులు డబ్బులు అందుకున్నారన్న ఆరోపణలపై ఈడీ మనీలాండరింగ్ చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తోంది. అందులో భాగంగా ఇవాళ కోల్కతాతో పాటు 10 ప్రాంతాల్లో సోదాలు జరిపింది. బొగ్గు అక్రమ రవాణాతో సంబంధమున్న ఓ హవాలా ఆపరేటర్, ఐపాక్కు చెందిన సంస్థ మధ్య కోట్లాది రూపాయలు లావాదేవీలు జరిగినట్లు గుర్తించామని ఈడీ తెలిపింది. మమత రాకముందు వరకు సోదాలు శాంతియుతంగా జరిగాయని, ఆమె వచ్చిన తర్వాత తమ దర్యాప్తునకు ఆటంకం కలిగిందని పేర్కొంది.